అందరికీ నమస్తే నుల్లా, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు? కులం కులం ముచ్చట్లతోటి మళ్ళీ చేసిన నేనైతే ఎలాంటి హెడ్లైన్ చూసేద్దాం పర్రి.
భార్యను సర్పంచ్ని చేయాలని ఏడ్చిన భర్త, గ్రామాలల్లో వింత వింత ఘటనలు. కుక్కతోటి పార్లమెంటుకు వచ్చిన రేణుకా చౌదరి మేడం. అగో కుక్కకు కూడా ఎంట్రీ ఇచ్చిర్రా మేడం అనుకుంటా అంటున్నారు జనం, సెటైర్లు ఎత్తురు. మునుగోడుల నడవాలంట రాజగోపాల్ రెడ్డి సార్ రూల్సే, లేకుంటే సార్ కస్తదట మస్తు కోపం. ఆర్టీసీకి వచ్చింది నష్టం, ప్రభుత్వం ఇచ్చే బకాయిలు చెల్లించకనే ఈ పరిస్థితి. వికారాబాద్ జిల్లాలో వింత ఘటన, తాళాలు పగలగొట్టి చోరీ అయినాయట నామినేషన్ పత్రాలు.
సర్పంచ్ ఓట్లలో నడుస్తున్న చిత్రాలు అన్ని ఇన్ని కావు కదా. ఏకగ్రీవాలు, కిడ్నాపులు, వేలం పాటలు, పెళ్లిలే కాదు, తల్లి మీద పోటీ చేస్తున్న బిడ్డ, తండ్రి కొడుకుల మధ్య పోటీ. 2 సార్లు ఓడిపోయినా ఈసారన్నా గెలిపిరని ఏడుస్తున్న అభ్యర్థి ముచ్చట్లు, గుర్రాల మీద వచ్చి నామినేషన్లు, ఇట్లా చెప్పుకుంటా పోతే మస్తుగా చిత్రాలు కనబడుతున్నాయి. పర్రి ఒకటేనుకొకటి తర్వాయి బట్టి చూసుకుందాం.
మెదక్ జిల్లా రామాయంపేట మండలం ఝాన్సీలింగపురం గ్రామంలో సర్పంచ్ స్థానానికి నామినేషన్ వేసిండ్రట. తండ్రి మానేగల రామకృష్ణయ్య, కొడుకు వెంకటేశు. 1563 మంది ఓటర్లున్న ఆ గ్రామంలో సర్పంచ్ స్థానానికి 10 నామినేషన్లు దాఖలైనాయట. అండ్లదండ్ల సర్పంచ్ పదవికి ఇక తండ్రి కొడుకులే మధ్య పోటీ ఉండుడంటే ఇక మస్తున్నదంటుర్రు పొర్రి జనాలంతా.
ముందుగల ఫోటో దిగాలంటే కనీసం దాని దరిదాపులకు పోయి వీడియో తీసుకోవాలన్న సామాన్యమైన మానవులకు మస్తు ఆంక్షలుంటాయి కదా, అంతేనా కాదనుల్లా? అసలు ఇక ఆండ్లకు ఎంట్రీ అంటే ఆ ఆలోచన కూడా చేయలేం గాని మనుషులమైన మనతోనే గాంధీ ఇగో ఈ కుక్కకు అదృష్టం పట్టింది. అగో ఏంది కుక్కకు పార్లమెంటుకు తీసుకొచ్చిర్రా, ఎవలు ఎందుకు అంటుర్రా? మీరే చూడుర్రి ముచ్చటని మొత్తం.
కాంగ్రెస్ ఎంపీ రేణుకా చౌదరి పార్లమెంటుకు తన పెంపుడు కుక్కతోటి వచ్చిన విషయం తెలిసిందే. ఈ ఘటన మీద రాహుల్ గాంధీ సారు స్పందించిర్రు అన్నట్టు. నాకు తెలిసి ఇలా కుక్క గురించే ప్రధానంగా చర్చ జరుగుతుంది. పాపం ఆ చిన్న కుక్క ఏం చేసింది? ఇక్కడికి కుక్కలకు అనుమతి లేదా? కానీ పెట్స్ని లోపలికి అనుమతిస్తున్నారు కదా అనుకుంటా వ్యాఖ్యానించిర్రు. ఇక ఇవన్నీ రాజకీయ వర్గాలల్లో దుమారం రేపుతున్నాయి పొర్రి.
నియోజకవర్గాలల్లా నియోజకవర్గం తీరే వేరయ్యా, ఎమ్మెల్యేలల్లా ఆ ఎమ్మెల్యే రూటే సపరేట్ పొర్రి. ఎవల గురించా అనుకుంటున్నారు కదా, మన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సార్ గురించి. ఆయన నిర్ణయాలే అలాగుంటాయి మరి. ఇక రాష్ట్రం మొత్తం ఒక లెక్కుంటే ఇక సార్ ఇలాకాల మాత్రం సార్ చెప్పిన రూల్స్ పాటించాల్సిందేనట.
మునుగోడు మందుబాబులకు మనం బట్టి గోడకు నెత్తి పెట్టి గుద్దుకునే పని చేస్తున్నాడు పో. అగో గట్ల ఫీల్ అవుతున్నారే అన్నా మరి ఆడున్నోళ్ళంతా.
గతంలో టెండర్ల సమయంలో చెప్పినట్టుగానే మద్యం దుకాణాల సమయంలో నడిపే విధానాలల్లా కీలక మార్పులు చేసిండ్రు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సారు. మునుగోడు నియోజకవర్గంలో మధ్యాహ్నం 1 గంట తర్వాతనే తెరుచుకోనున్నాయట వైన్స్ షాపులు. సాయంత్రం 6 గంటల తర్వాతే పర్మిట్లకు ప్రజలను అనుమతించనున్నారట వైన్స్ షాపు యాజమాన్యాలు. రాష్ట్రంలో నిబంధనలు ఎట్లున్నా తన నియోజకవర్గంలో తాను పెట్టిన నిబంధనల ప్రకారమే నడుచుకోవాలని హుకుం జారీ చేసిండు కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సారు.
అవును, మీకు ఇది ఎరికేనానుల్లా? మహాలక్ష్మి బకాయిలను మొత్తం ఇయ్యకుండా ముఖం దాచుకుంటున్నాడట. 8,700 కోట్లకు 6,620 కోట్లే విడుదల చేసిందట. కానీ మొత్తం చెల్లించినమని, ఏం చెల్లించేది లేదని ముఖ్యమంత్రి కాడ నుంచి మంత్రుల దాకా గొప్పలు చెప్తున్నారట. ఇక ఆర్టీసీ ప్రభుత్వం ఇచ్చే పైసలు ఇయ్యకపోవడంతోని ఆర్టీసీ నష్టాలకు పోయే ప్రమాదం కూడా వచ్చిందని పెద్ద పెద్దలంతా చెప్పుకుంటున్నారట. మాకెందుకు సారు గంత గొప్పలు చెప్పుడు?
మహాలక్ష్మి బకాయిలను పూర్తిగా చెల్లించకుండా తప్పించుకుంటున్నది రేవంత్ సర్కారు. ప్రభుత్వం అరకొర చెల్లింపులతోటి ఉద్యోగుల బెనిఫిట్స్ ఇయ్యలేక సతకల పడుతుంది ఆర్టీసీ. 8,700 కోట్లకు 6,620 కోట్లే విడుదల చేసి మొత్తం చెల్లించినట్లు ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంది. ప్రతి నెలలో చెల్లించాల్సిన మహాలక్ష్మి నిధులు 350 కోట్లు రాకపోవడంతోటి నష్టాలల్లుందట ఆర్టీసీ. అనధికారికంగా రేట్లు పెంచినా మహాలక్ష్మి నష్టాలను ఊడ్చలేని దుస్థితికి దిగజారింది ఆర్టీసీ. ఆర్టీసీని కాంగ్రెస్ సర్కార్ మరింత అప్పుల ఊబిలోకి నెట్టుతుందని కార్మిక సంఘాలు ఆందోళన చెందుతున్నాయి. ఉద్యోగులకు చెల్లించాల్సిన వేతన సవరణ బకాయిలు కూడా ఇప్పటిదాకా చెల్లించలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మహాలక్ష్మి నష్టాలతోటి రిటైర్డ్ ఉద్యోగుల పొదుపు మొత్తాలను చెల్లించాల్సిన 15 నెలల వడ్డీ బాకీ పడ్డదని ఆవేదన చెందుతున్నారు.
ఈ ఎన్నికలేమో గాని వింత వింత సంఘటనలు, చిత్ర విచిత్రాల ఘటనలు కూడా జరుగుతున్నాయి. తండ్రి మీద కొడుకు పోటీ, బిడ్డ మీద తల్లి పోటీ, భర్తను గెలిపియాలని కంట నీళ్లు పెట్టుకుంటున్న భార్య, బాండ్ పేపర్ రాసిచ్చుడు, ఇగో అవసరమైతే కాళ్ళు పట్టుకునుడు. ఇగో గీడనైతే నామినేషన్ పత్రాలే చోరీ చేసిర్రట. ఇంతకేడా ఏంది అరుచుకొని అద్దాం పరి.
తాండూరు నియోజకవర్గంలో పెద్దేముల్ మండలం గొట్లపల్లి గ్రామ పంచాయతీ పోలింగ్ స్టేషన్ తాళాలు వలగొట్టి నామినేషన్ క్లస్టర్లలో ఉన్న నామినేషన్ పత్రాలను ఎత్తుకుపోయినరట గుర్తు తెలియని వ్యక్తులు. ఆందోళనల గొట్లపల్లి, హన్మాపూర్, గిర్మాపూర్, జయరాం తాండా గ్రామాలకు సర్పంచ్, వార్డు మెంబర్ల నామినేషన్లు వేసిర్రు అభ్యర్థులు. నామినేషన్ పత్రాలు డేటా స్కాన్ చేసి ఉంచినమని, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అభ్యర్థులను సంధాయించుకొచ్చిర్రు అధికారులు, పోలీసులు. ఇక మరో దిక్కేమో ఒరిజినల్ నామినేషన్ పత్రాలు లేకపోవడంతోటి భద్రత మీద తీవ్ర విమర్శలు కూడా వస్తున్నాయి అన్నట్టు.